మానవత్వం చాటుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గాయపడిన మహిళను సొంత కాన్వాయ్లో ఆసుపత్రికి తరలించారు. రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఈరోజు హైదరాబాద్ నుండి నంద్యాల మార్గంలో ప్రయాణిస్తుండగా పాణ్యం సమీపంలోని తమ్మరాజుపల్లె గ్రామం వద్ద ప్రమాదవశాత్తు బైక్ మీద నుండి కింద పడడంతో రోడ్డు మీద తీవ్ర గాయాలతో పడి ఉన్న మహిళను చూసి మంత్రి వెంటనే తన కాన్వాయ్ను ఆపి ఘటనా స్థలానికి వెళ్లారు. తీవ్ర గాయాలతో రక్తసిక్తమై స్పృహలో లేని ఆ మహిళను వెంటనే కాన్వాయ్లో స్వయంగా పాణ్యంలోని శాంతిరామ్ హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశాలు జారీ చేశారు. సకాలంలో మహిళ ప్రాణాలు కాపాడి తన మానవత్వాన్ని చాటి స్థానికుల ప్రశంసలు అందుకున్నారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.